హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ స్పెషల్ వచ్చేసి మనకి చాలా బలము అండ్ నీరసాన్ని తగ్గించే రాగి పిండితో రాగి బూరెలు చేసుకుందామండి. రాగి బూరెలు అయితే చాలా బాగా వచ్చాయి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకొకటి ఏంటి అని అంటే కొంచెం పొంగలేదండి, లైట్గా పొంగాయి, కానీ టేస్ట్ చాలా బాగుంది. ఎక్కడ డిసప్పాయింట్ చేయలేదు నన్ను టేస్ట్ పరంగా. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాము. ఫస్ట్ అయితే మనము మిల్లు దగ్గర మరబట్టించుకున్న రాగిపిండి తీసుకుందామండి. ఇదైతే నేను ఒక బౌల్ రాగిపిండి తీసుకున్నాను. దాంట్లో 1/4 పావు వంతు బెల్లం తీసుకుంటే సరిపోతుంది. కొంచెం నువ్వులు, కొంచెం ఇలాచి తీసుకొని బెల్లాన్ని కాగపెట్టక్కర్లేదు, అది పాకం రావక్కర్లేదండి, కరగబెట్టుకుంటే సరిపోతుంది. లేకపోతే మనకి స్టవ్ మీద పెట్టుకొని మొత్తం కరిగిపోతే సరిపోతుంది. ఇప్పుడు అయితే ఈ వాటర్ని చూసుకుంటూ చూసుకుంటూ మొత్తం కొంచెంగా కొంచెంగా చూసుకుంటూ కలుపుకుంటే సరిపోతుంది అనమాట. ఈ రకంగా వాటర్ ఎక్కువ కాకుండా చపాతీ పిండిని ఏ విధంగా కలుపుకుంటామో అంతకంటే మరీ చపాతీ పిండి గట్టిగా కలుపుకుంటారు కొంతమంది.
కొంచెం కొంచెంగా పోసుకుంటూ మనకి
అలా కాకుండా పిండి సాఫ్ట్నెస్గా కలుపుకోవాలన్నమాట. బెల్లం కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ స్పూన్తో కలుపుకుంటూ ఇదిగోండి ఈ టెక్స్చర్ వచ్చింది కదా, ఇప్పుడు మనం ఇంకా చేత్తో కలుపుకోగలుగుతాం అనమాట. ఇప్పుడు బాగా మనము పిండిని మౌల్డ్ చేసుకుంటూ చేసుకుంటూ ఇదిగోండి ఈ విధంగా చేసేసుకోవాలి. ఇప్పుడు నేను బూరెలు చేసేసుకోవడానికి ఇంత క్వాంటిటీ చిన్న చిన్న ముద్దలు చేసుకుంటున్నానండి. అసలు రాగులు మన తాతలు ముత్తాతలు బాగా వాడిన ఈ రాగులు, సజ్జలు, ఆరికలు వీటిని అసలు ఇప్పుడు మర్చిపోతున్నాం కదా. ఇప్పుడు మామూలుగా అయితే రాగి జావ తినరు కదా, ఇలా చేసి పెట్టండి, కొంచెం స్వీట్నెస్ తగిలి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ విధంగా చేసేసుకుంటున్నాను కదా మొత్తం నేను. అండ్ ఈ రాగులు చాలా మంచిదండి, మనకి ఒంట్లో వేడిని తగ్గిస్తుంది. అలాంటి రాగిని ఇప్పుడు పిల్లలు అసలు తినమన్నా తినరు. చూపించిన విధంగా మొత్తం మనం రాగి పిండిని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని మనకు ఎంత షేప్ కావాలంటే, ఎంత సైజ్ కావాలంటే అలా చేసుకోవడమే. ఇప్పుడు మనకు ఒక క్లాత్ తీసుకొని చిన్న చిన్నగా ఒత్తుకొని ఇలా బాగా కాగక్కర్లేదండి, మీడియంగా కాగితే సరిపోతుంది. బాగా కాగితే లోపల పచ్చిగా ఉండి బయట నల్లగా అయిపోతుంది. ఇట్లా మీడియం ఫ్లేమ్తో రాగి బూరెలు చేసుకుంటే చాలా చాలా సూపర్గా ఉంటాయండి. చూడండి, ఒకటొకటి వేసుకుంటేనే చాలా బాగుంటుంది. రెండు రెండు వేసుకున్నామనుకోండి, మనం ఇంకొకటి తీసేలోపు ఇంకొకటి మాడిపోయిద్ది. అందుకని నేను ఒక్కొక్కటే వేసేసాను. చూడండి చాలా బాగా వచ్చాయి, కొంచెం పొంగలేదు అంతే, కానీ చాలా మంచి టేస్ట్ వచ్చాయన్నమాట. నాకు తెలిసి ఇంకా కొంచెం ఏమైనా బెల్లం తగ్గించుకోవాలేమో అనిపించింది. అంతే అండి, చాలా మనకి ఒంటికి మంచిది, పిల్లలు ఇష్టంగా తినే రాగి బూరెలు రెడీ అండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. Bye bye.